అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, కాబట్టి మీరు ధైర్యము విడిచిపెట్టకుడి. హెబ్రీ 10:35. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలంగా గొప్ప బహుమానము కలుగును. ఆమేన్. Praise lord. ఈ వాగ్దానం నెరవేర్పు కొరకు 32 39, 32 నుంచి 39 వరకు బాగా పరిశీలించినట్లయినా కొన్ని విషయాలు మనకి అర్థం చేసుకోవచ్చు. ఏమంటే, శ్రమలతో కూడిన గొప్ప పోరాటము సహించిన పూర్వ దినాలను జ్ఞాపకం తెచ్చుకోవాలి. మీరు నిందలను బాధలను అనుభవించడం చేత 10 మందిలో ఆరడి పడిన వారై ఉండి ఉండవచ్చు. వాటిని అనుభవించిన వారితో పాలివారై ఉండి ఉండవచ్చు. మీరు ఖైదులో ఉన్నవారిని కరుణించి ఉండవచ్చు. మీకు మరి శ్రేష్టమైనది స్థిరమైనది అయిన స్వాస్థ్యం ఉన్నదన్న నిరీక్షణ కలిగి ఉండి ఉండవచ్చు. మీరు ఆస్తిని కోల్పోవడానికి లేక మరేదైనాను కోల్పోవడానికి సంతోషంగా ఒప్పుకొని ఉండి ఉండవచ్చు. అందుకే కాబట్టి మీరు ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలంగా గొప్ప బహుమానము కలుగుతుంది. అయితే ఈ వాగ్దానం పొంది నిమిత్తం మీకు ఓరిమి అవసరమై ఉన్నది. దేవుడు మాత్రం ఆలస్యం చేయక తన కార్యాన్ని చేస్తాడు. నీతిమంతుడైన వాడు విశ్వాస మూలముగా జీవించును. అయితే మనం నశించుటకు వెనుక తీవారం కాము గాని ఆత్మను రక్షించుకొనుటకు విశ్వాసం కలిగిన వారమై ఉందుము. ఆమేన్. మరి సహజంగా మన ఆత్మీయ జీవితాల్లో శ్రమలు, పోరాటాలు, నిందలు, బాధలు, 10 మందిలో ఆరడి ఖైదులు, ఆస్తులు, పదవులు, ఘనత, గొప్పతనం కోల్పోట అన్నది ఇవన్నీ సర్వసామాన్యమైన విషయాలే. అయితే ఇటు పరిస్థితుల్లో ఓరిమి అవసరము, ధైర్యము విడిచిపెట్టకుండా చాలా ప్రాముఖ్యం. అట్టి వారికి తప్పక గొప్ప బహుమానం కలుగుతుంది. ఎందుకంటే 23వ వచనం, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఆమేన్. మరియు కీర్తన 92:14 నుంచి 15 వచనాలు చూస్తే, మన ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడు, ఆయన యందు ఏ చెడుతనము లేదు. అన్ని విషయాల్లో మరి మనం ఆ విషయాన్ని, దేవుని యథార్థతను, దేవుని యొక్క నమ్మకత్వాన్ని ప్రసిద్ధి చేయటానికి మరి ఇంకా చిగురు పెడతారు. అట్టి వారు మరి సారము కలిగి పచ్చగా ఉంటారు. ఆమేన్. Praise lord. అందుకొరకే మరి మనం ధైర్యం విడిచిపెట్టకుండా ఆయన ఇచ్చే బహుమానం కొరకు ఎదురు చూడబద్ధులమై ఉన్నాం. Praise lord. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. మా ఆత్మీయ జీవితంలో ఎదురైన ప్రతి శ్రమ, పోరాటం, నింద, బాధ, 10 మందిలో ఆరడి పడిన పరిస్థితి, అట్టి వారితో పాలువారైన పరిస్థితులు, అట్టి పరిస్థితులు అన్నింటిలో కూడా ధైర్యం విడవక ఓర్మితో, విశ్వాసంతో, మరి నిరీక్షణతో మా ఆత్మను రక్షించుకున్నట్లు అట్టి పరిస్థితుల్లో వెనుక చూడక ముందుకు దూసుకుని పోయే అనుభవంలోనికి నన్ను, మమ్మను, అట్టి పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని, అట్టి పరిస్థితులు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్కరికి నీ కృప అనుగ్రహించమని, అట్టి రీతిగా నడిపించి మహిమ పొందమని యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.